వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి కేవలం రెండే రెండు నిమిషాలు ఉన్నారు. నాకు ప్రతిపక్షం హోదా ఇస్తేనే ఉంటా, లేదంటే ఉండను అని చెప్పి వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. అయితే దాని తర్వాత deputy cm pawan kalyan గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. pawan kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి మీకు వినిపిస్తా, ఒకసారి చూడండి.
వైసీపీ అగ్రనాయకత్వం కానీ, సీనియర్ నాయకులు కానీ, వారి ఎమ్మెల్సీ సభ్యులు కానీ గవర్నర్ గారి ప్రసంగం పత్రులు చించేయడం కానీ, లేదంటే వారు ప్రత్యేకించి డిమాండ్ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనేది చాలా బలంగా మాట్లాడుతూ వచ్చారు. ఇది అడిగితే వచ్చేది కాదు,
అవును, వాస్తవం,
అది ప్రజలు ఇచ్చి ఇస్తేనే వస్తుంది.
Hundred percent right,
బేసిక్గా ఒకటి హైయెస్ట్ మెజారిటీ ఎవరికి ఉంది వాళ్ళు ప్రభుత్వం ఫా ఫామ్ చేస్తారు. వాళ్ళకంటే నెక్స్ట్ స్టేజ్ ఎవరికైనా ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు.
రైట్, హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది కూడా.
అంతేకాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు. కనీసం జనసేన కంటే కూడా ఒక సీట్ ఎక్కువ వచ్చినా కానీ వాళ్ళ ప్రతిపక్ష హోదా దక్కేది.
అవును
ఈ రోజున ప్రభుత్వంలో సెకండ్ లార్జెస్ట్ పార్టీ is Janasena.
అవును, రైట్.
సో దాన్ని ప్రజల దృష్టికి తీసుకొద్దాం. అంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేస్తున్న మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీలో అడుగు పెట్టాం, లేదంటే ప్రసంగాలు అడ్డుకుంటాం అదే ఇది సరైన మెసేజ్ బయటికి వెళ్దాం. ఇది రైట్ సరైన విధానం కూడా కాదు.
అవును, రైట్.
ఇది ప్రజలందరికీ తెలియజేయాలనుకున్నాం. ఇది ప్రతిపక్ష హోదా ఏ పరిస్థితిలో వస్తుందంటే మీకు రూలింగ్ పార్టీస్ కంటే కూడా, రూలింగ్ పార్టీ కంటే కూడా అత్యధికంగా ఇంకొక సీట్లు వాళ్ళకంటే మీరు వస్తే దాని తర్వాత స్థానం మీకు వస్తే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా వాళ్ళకే ఉంటుంది.
అంతే కదా మరి.
ఇరవై ఒక్క సీట్లు ఉన్న జనసేన పదకొండు సీట్లు ఉన్న వైసీపీకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? మేము వస్తే తప్ప మేము అసెంబ్లీకి రాము, ఇలా గవర్నర్ ప్రసంగాలను అడ్డుకుంటాం అనేది ఇది సరైనది కాదు. ఇది ప్రజలందరికీ కూడా తెలియజే తెలియచేస్తున్నాం ఈ సందర్భంలో.
అవును.
అందుకని ఇది భవిష్యత్తులో కూడా మేము కోరుకునేది వైసీపీ నాయకుల్ని, మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు, దాన్ని గౌరవించి మీరు అసెంబ్లీకి రండి. మీ స్థాయికి తగ్గట్టుగా మీకు ఎంత ప్ర మీ ప్రశ్న మీకు ఎంత ఎన్ని ప్రశ్నలు అడగాలో దాన్ని తగ్గట్టుగా ఇస్తారు మీకు. ఇవన్నీ దాటి
pawan kalyan గారు మీరు చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రజల కోసం పోరాడతా, ప్రజలతో తిరుగుతా, ప్రజల కోసం ఏదైనా చేస్తానని జగన్మోహన్ రెడ్డి బయట ప్రెస్ మీట్లలో మాట్లాడతాడు, లేదంటే ఏదైనా ఈ సమస్యలు సృష్టించాలి, అక్కడికి వెళ్ళి ఏదో ఇష్టానుసారంగా మాట్లాడతాడు. కానీ అసెంబ్లీలో ప్రతిపక్షం ఇస్తేనే మాట్లాడుతున్నాను అనడం కరెక్ట్ కాదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు రియలైజ్ అవుతారో, ఎప్పుడు తెలుసుకుంటారో తెలియదు. కానీ ప్రతిపక్ష హోదా రావాలంటే మినిమం పద్దెనిమిది సీట్లు రావాలి ఏ పార్టీకైనా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లీడింగ్ చేసే పార్టీ ఉంటే ప్రతిపక్ష హోదా ఎవరికి వస్తుంది? ఓడిపోయినా లేదంటే సీట్లు తక్కువ ఉన్న వాళ్ళకి వస్తాయి. అంటే పద్దెనిమిది సీట్లు ఉన్నటువంటి వాళ్ళకి ప్రతిపక్ష హోదా కన్ఫామ్గా వస్తుంది. కేవలం ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు ఉన్న వాళ్ళు మెజార్టీ స్థానంలో నెక్స్ట్ మీరే ఉన్నారు కాబట్టి మీకు ప్రతిపక్షం వస్తుంది. మీరు ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నారు, అట్ the same time ప్రతిపక్షంలో కూడా మీరు చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే ఉపేక్షించకుండా ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారు. అందుని బట్టి మేము మిమ్మల్ని అభినందిస్తున్నాం సార్. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అసెంబ్లీకి వచ్చిన తర్వాత గవర్నర్ ప్రసంగానికి సంబంధించిన కాగితాలు చింపేయడం, గవర్నర్ గారి సభని అడ్డుకోవడం, ఇది చాలా దారుణమైన వ్యవహారాలు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ఇలాంటి కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించాలి, ప్రజల కోసం గళం వినిపించాలంటే అసెంబ్లీకి వెళ్ళి ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకొని దాని ప్రకారం మాట్లాడితే చాలా బాగుండేది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చెప్తున్న మాట ఏంటి? జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకున్నాడు, పత్రాలు చించేశాడు, ప్రతిపక్షం ఇస్తేనే ఉంటా లేదంటే ఉండనని చెప్పి వాకౌట్ చేసి వెళ్ళిపోయాడు. ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రజాస్వామ్యానికి ఇచ్చే విలువ? ప్రజలు అధికారం ఇస్తేనే మీరు ప్రజల కోసం పోరాడతారా, ప్రజల కోసం ఉంటారా? లేదంటే అధికారం ఇవ్వకపోతే ప్రజలు పట్టించుకోరా? కనీసం మీ పులివెందుల నియోజకవర్గంలో ఉన్న సమస్యల పట్ల మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి కదా. మీకు పదకొండు సీట్లు ఇచ్చారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు మీరు ఉన్నారు. మీ పదకొండు మంది మీ పదకొండు నియోజకవర్గాలు ఏ సమస్యలు అంటూ ఉండవా? మీ సమస్యల కోసం ఇప్పుడు ఎక్కడ పోరాడతారు? అసెంబ్లీకి వచ్చే కదా, మా నియోజకవర్గంలో ఇలాంటి సమస్యలు ఉన్నాయి ఎప్పుడు తీరుస్తారని చెప్పి మీరు ప్రశ్నించాలి అసెంబ్లీలోనే కదా. ఈ రోజున మీరు ఏ సమస్య అయినా సరే ఈ రోజు కూటమి ప్రభుత్వం మీ మీద ఎలిగేషన్ తీసుకొస్తా ఉంది. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్పి మాట్లాడుతున్నప్పుడు నేను చేయలేదని చెప్పి నువ్వు అసెంబ్లీకి నిరూపించుకోవాలి కదా. బయట కూర్చొని నేను ప్రెస్ మీట్లో చెప్తా, బయట మాట్లాడతా, మీరు ఏదైనా ఇక్కడ మాట్లాడండి, నేను బయట కౌంటర్ అటాక్ ఇస్తా అని చెప్పి మాట్లాడి ఎంతవరకు కరెక్ట్ అంటారు? రైతుల కోసం ధర్నా చేస్తానన్నారు, రైతుల కోసం ధర్నా అని చెప్పి అక్కడ రైతులను ఇబ్బంది పెట్టారు. ఈరోజు నేను అసెంబ్లీకి వచ్చి రైతుల గురించి పక్షాన పోరాడతాను, న్యాయ పోరాటం చేస్తానని చెప్పి అసెంబ్లీలో మీరు వాళ్ళ కోసం మాట ఇస్తానన్నారు కదా. మాట ఇచ్చి అక్కడ మరి ప్రశ్నించకుండా ఎందుకు బయటకు వెళ్ళిపోయారు? అంటే మీకు నచ్చితే నచ్చితే ఒకలాగా, నచ్చకపోతే ఒకలాగా. కూటమి ప్రభుత్వం చూసిన దగ్గర నుంచి మీకు ఇంకా ప్రతిపక్షం అదే కావాలిక. ఎందుకంటే చిన్నపిల్లలు చాక్లెట్లకి మారం చేసి ఎలా గెలుస్తారో అలాగా నా ప్రతిపక్షం ఇవ్వండి, ఇస్తేనే వస్తా ఇస్తేనే వస్తానంటే ఏంటి సార్ ఇది? ఇప్పుడు పార్టీ ప్రజలు చూశారు కదా, ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఎవరు కింద స్థాయిలో ఉన్నారు, ప్రజలందరూ తెలుసు కదా. ఇచ్చిన అధికారం ప్రజలే కదా. కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చే పెట్టారు, జనసేనానికి సెకండ్ స్థానం వచ్చింది, థర్డ్ ప్లేస్లో మీద ఉంది. ఇప్పుడు సెకండ్ ప్లేస్లో జనసేన పార్టీకి ప్రతిపక్షం ఇవ్వాలి. ఎందుకంటే ఓడిపోయిన పార్టీ లెక్కే జనసేన పార్టీ. ఒకవేళ ఇరవై ఒక్క సీట్లు ఎంత ఉమ్మడి కూటమి ప్రభుత్వం అయినా అధికారంలో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ లీడింగ్లో ఉంది, జనసేన పార్టీ సెకండ్ ప్లేస్లో ఉంది. ప్రతిపక్షం ఇప్పుడు జగన్ జనసేన పార్టీలో ఉంది.
చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తున్నా, నారా లోకేష్ తప్పు చేసినా, లేకపోతే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కూడా తప్పు చేసినా, ప్రతిపక్షంలో ఉన్నట్టు pawan kalyan గారు ప్రతి దాన్ని కౌంటర్ అటాక్గా ప్రతి సమస్యను ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం, ప్రజా సమస్యలు తీర్చే విధంగా ప్రతి దాంట్లో ముందుకు అడుగు వేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారండి? అధికార పక్షం మీదే, ప్రతిపక్షం మీదే, ఇంకెందుకు మేము అన్నట్టు మాట్లాడుతున్నారు కదా. అవును నిజమే, మరి ప్రజలు మీ మీద నమ్మకం పెట్టుకోలేదండి. గతంలో మీకు నూట యాభై నూట అరవై సీట్లు ఇచ్చిన ప్రజలు ఈ రోజున కేవలం పదకొండు సీట్లు ఇచ్చారంటే ప్రజలకి మీ మీద నమ్మకం లేదు. ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి చేసేది ఏమీ లేదు, ఇంకా గొడవలు పెరగడం, దౌర్జన్యాలు అరాచకాలు పెరగడం తప్ప ప్రజల కోసం నువ్వు పోరాడాల్సింది ఏమీ లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు వెలగబెట్టింది చాలు, ఇక నీతో మాకు ఎట్లాంటి సంబంధం అని చెప్పి ప్రజలు నిన్ను పక్కన పెట్టారు. నువ్వు అడగాల్సింది ప్రజల్ని, అమ్మా ప్రజలారా ఎందుకు నాకు పదకొండు సీట్లు ఇచ్చారు, నన్ను ఎందుకు ముఖ్యమంత్రి స్థానంలో పక్కన కూర్చోబెట్టారు, ఈరోజు కేవలం పదకొండు సీట్లు కూడా ఇచ్చి నాకు ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు ఎందుకమ్మా అని చెప్పి మీరు ప్రజల్ని ప్రశ్నించండి. ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం తప్పు చేసినా చెప్పి ఆ తప్పుని వెతకండి. ఓ ఓడిపోయామంటే ఓడిపోయిన తగ్గట్టు ఎందుకు ఓడిపోయాం, ఓటమి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఓడిపోయింది దీనికా, ఎందుకు చేస్తే ఎందుకు ఓడిపోయామా, రేపొద్దున గెలవాలంటే ఏం చేయాలి, ఈరోజున కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులకి మనం చేసినటువంటి గత చేసిన పరిపాలన తేడా ఏంటి, ఈరోజు మన ప్రతిపక్షం కూడా రాలేదంటే కారణం ఏంటని చెప్పి వీటి గురించి రియలైజ్ అయ్యి మాట్లాడాలి తప్ప చంపేస్తా, పొడి చేస్తా, ఇవ్వకపోతే మీ ఎంత తెలుస్తారంటే ఎవరు ఊరుకుంటారండి? కాగితాలు చించేసి ఏం చేయండి, ఏంటి ఇది ప్రజాస్వామ్యం అంటారు? ఇది అసెంబ్లీ యొక్క పరువు తీయడం కాదా మీరు చేసిన పని ఈ రోజున? మళ్ళీ మీరు ఈ రోజున ప్రతిపక్షాల గురించి, న్యాయాల గురించి, అన్యాయాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రతిదీ పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేసుకుంటూ ప్రజా సమస్యలు తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తా ఉన్నారు. నీ మీద అనేక ఎలిగేషన్స్ వస్తూ ఉన్నాయి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసింది ఇది, నువ్వు ఇంత ప్రజలను ఇబ్బంది పెట్టావు, గత ఐదు సంవత్సరాలు ఎలా చేసావు, ఎలా చెందావని చెప్పి కొన్ని ఎలిగేషన్స్ నీ మీద తీసుకొస్తున్నప్పుడు అసెంబ్లీలో నుండి నువ్వు ధీటైన సమాధానం చెప్పాలి. ఇదిగో నేను చేయలే, మీరు నా మీద ఇలాంటివి చేస్తాను, నేను చేయలే అని చెప్పి ఒక మగాళ్ళను ప్రశ్నించాలి. మైకుల దగ్గర కూర్చుంటా, నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చుంటా, ప్రెస్ మీట్ పెడతా, మీరు ఆ అసెంబ్లీలో కూర్చొని మాట్లాడండి, నేను ఇంట్లో కూర్చొని కౌంటర్ అటాక్ ఇస్తా, విషయాలన్నీ ప్రజలకే తెలియాలి కదా, ప్రజల్లోకి వెళ్ళిపోద్ది, ప్రజలు చూసుకుంటారులే ప్రతి విషయం చెప్పి మాట్లాడతాం. ఎంతవరకు కరెక్ట్ అండి జగన్మోహన్ రెడ్డి గారు? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాము, ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజా నైతిక విలువలు కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రతిపక్షం ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల పట్ల మనం పోరాడాలి, మనం నమ్ముకొని ఓటేసిన ప్రజలకు మనం అండగా ఉండాలని చెప్పి ఈ ఇలాంటి ఆలోచన మీకు ఎప్పుడు వస్తాయి సార్? ఇంకా ఇప్పటికే ఏదో నాకు చాక్లెట్ ఇవ్వలేదు, నేను చాక్లెట్ ఇస్తానే వస్తానంటే మారం చేయడం ఎంతవరకు కరెక్ట్ సార్? ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని కుదిరితే అసెంబ్లీలో ఫైట్ చేయండి. మీ మీద వస్తున్నటువంటి ఎలిగేషన్లకి ధీటుగా సమాధానం చెప్పండి తప్ప ఇలా పారిపోయి పా దాక్కోవడం ఎలాంటి చేయకండి.